SRAS Appalanaidu గారి పూర్తి పేరు సరగడం రామ ఆదిసూరి అప్పలనాయుడు. ఆయన 1925 నవంబర్ 6న అప్పలనాయుడు గారు అప్పయ్యమ్మ గారుల పుణ్య దంపతులకు జన్మించారు. ఆయనకు 5 అక్కలు, ఒక చెల్లి కూడా ఉన్నారు. అప్పలనాయుడు గారి తల్లిగారిది అనకాపల్లికి సమీపంలో ఉన్న మునగపాక గ్రామం కాగా, నాయుడు గారి తండ్రి వంశపారంపర్యంగా పెందుర్తి గ్రామం మునసబుగా ఉండేవారు. అయితే నాయుడు గారు 4వ తరగతి పూర్తి చేశాక ఆయన తండ్రి గ్రామాధికారి పదవికి రాజీనామా చేయడంతో కుటుంబం ఆర్థిక ఇబ్బందుల్లో పడింది. దాంతో వారి తల్లిదండ్రులు ఇంట్లో నడిపే చిన్న కిరాణా కొట్లో సాయంగా ఉండేవారు నాయుడు గారు. అంతేకాకుండా వారి వ్యాపారానికి అవసరమయ్యే వస్తువులు దగ్గరలో ఉన్న గుర్రంపాలెం నుంచి తీసుకువస్తూ ఉండేవారు. అయితే అప్పట్లో రవాణా సౌకర్యం కూడా అంతగా లేకపోవడంతో కొన్నిసార్లు సామాన్లు భుజాలపై మోసుకొని కూడా తీసుకువచ్చేవారు. అయినప్పటికీ కుటుంబ ఆర్థిక కష్టాలు తీరకపోవడంతో నాయుడు గారి కుటుంబం బర్మా రాజధాని రంగూన్ పట్టణానికి వలస వెళ్లారు. అక్కడ నాయుడు గారి తల్లిదండ్రులతో పాటు నాయుడు గారు కూడా రబ్బర్ తోటలో కూలి పని చేసేవారు. అంతేకాకుండా అక్కడ దంపుడు కారం వ్యాపారం, చిల్లర వస్తువులు అమ్మడం చేసేవారు. కొన్నాళ్ల పాటు అక్కడ స్టీమర్లు శుభ్రం చేసే పనితో పాటు అక్కడే ఉన్న తన బంధువులతో కలిసి పండ్లు విక్రయించడం లాంటి పనులు చేసేవారు. అయితే కొన్నాళ్ల తర్వాత అక్కడ స్థానిక విధానాల కారణంగా ఇతర దేశాల వారికి ఇబ్బందులు ఎదురవుతూ ఉండడంతో 1937లో నాయుడు గారి కుటుంబం మరలా భారతదేశానికి తిరిగి వచ్చారు. ఆ తర్వాత కూడా చాన్నాళ్ల పాటు అంతకు ముందులాగే కిరాణా వ్యాపారమే నాయుడు గారి కుటుంబానికి బతుకుతెరువయింది. 1944లో అప్పలనాయుడు గారు మేజర్ కాగానే పెందుర్తి గ్రామ మునసబుగా బాధ్యతలు చేపట్టి 1964 వరకు అంటే 20 ఏళ్ల పాటు ఏకదాటిగా గ్రామ మునసబుగా సేవలందించారు. ఆయన వివాహం తూర్పుగోదావరి జిల్లా శ్రీరంగపట్టణానికి చెందిన తన అక్కగారి కుమార్తె అయిన కొండయ్యమ్మ గారితో 1946లో ఆయన పెందుర్తి మునసబుగా బాధ్యతలు తీసుకున్నాక జరిగింది. వారి దంపతులకి మొత్తం 6 కుమార్తెలు, 2 కుమారులు. వారిలో పెద్ద కుమార్తె భర్తకి తాను మునసబుగా రాజీనామా చేసి ఆ పదవి వచ్చేలా చేసి 1964లో పెందుర్తి గ్రామ సర్పంచ్గా ఎన్నికయి 1967 వరకు ఆ పదవిలో కొనసాగారు. అయితే 1962లోనే ఆయనకి పరవాడ ఎమ్మెల్యే టికెట్ దక్కాల్సి ఉన్నప్పటికీ వివిధ కారణాలతో ఆయనకి టికెట్ దక్కలేదు. దాంతో ప్రజలు, నాయుడు గారి అభిమానులు తీవ్ర నిరాశకు లోనయ్యి ఆగ్రహానికి గురయ్యి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని గెలిపించకుండా అప్పుడు ఇండిపెండెంట్గా పోటీ చేసిన అభ్యర్థిని గెలిపించారు. 1967లో మాత్రం అప్పలనాయుడు గారికి కాంగ్రెస్ పార్టీ టికెట్ దక్కడంతో ఆ ఎన్నికల్లో ప్రజలు ఆయనకు బ్రహ్మరథం పట్టడమే కాకుండా ఆ రోజుల్లోనే ఏకంగా 16,000కు పైగా ఓట్ల భారీ మెజార్టీతో గెలిపించారు. 1969 జులై 19న అప్పటి ముఖ్యమంత్రి కాసు బ్రహ్మానందరెడ్డి గారి కేబినెట్లో ఓడరేవులు మరియు మత్స్యశాఖ మంత్రిగా అప్పలనాయుడు గారు ప్రమాణ స్వీకారం చేశారు. మంత్రిగా ఆయన తొలిసారి విశాఖ వచ్చిన సమయంలో ప్రజలు, అభిమానులు చరిత్రలో ఎప్పటికీ నిలిచిపోయే రీతిలో ఆయనకి ఘన స్వాగతం పలికారు. ఒక వెనుకబడిన తరగతికి చెందిన సామాన్య రైతు బిడ్డ మంత్రి కావడం అనేది అందరిలోనూ ఒక రకమైన స్ఫూర్తిని రగిలించింది. గవర సామాజిక వర్గం నుంచి మంత్రిగా బాధ్యతలు చేపట్టిన తొలి నాయకుడిగా ఆయన చరిత్ర సృష్టించారు. ఆయన ఎమ్మెల్యేగా మంత్రిగా ఉన్న సమయంలోనే మత్స్యకారులకి నైలాన్ వలలు అందించడం, జట్టీలు నిర్మించడం, మత్స్యకారులను కూడా ఎస్టీ సామాజిక వర్గం కింద పరిగణించాలని సిఫారసు చేయడం, వైజాగ్ షిప్పింగ్ హార్బర్తో పాటు మచిలీపట్నం మరియు కాకినాడలో ఉన్న ఓడరేవులు కూడా నిర్మించి నేడు వేలాది మందికి ఉపాధి కలిగేలా చేయడానికి ఆ రోజుల్లోనే పునాదులు వేశారని చెప్పచ్చు. చేపలు పట్టుకొని జీవనం సాగించే వేలాది మంది మత్స్యకారుల పిల్లలకి విద్య అందేలా హై స్కూళ్లు ఏర్పాటు చేయడంలో కీలక పాత్ర వహించడంతో అప్పలనాయుడు గారిని మత్స్యకారులు దేవుళ్లా చూసేవారు. అంతేకాకుండా ఎంతోమంది ఆ సమయంలో తమ పిల్లలకి ఆయన మీద ఉన్న గౌరవంతో అప్పలనాయుడు అనే పేరు పెట్టుకున్నారంటేనే నాయకుడిగా ఆయన ప్రజల మనసుల్లో ఎలాంటి సుస్థిరమైన శాశ్వతమైన ముద్ర వేశారో మనం అర్థం చేసుకోవచ్చు. 1971లో అనకాపల్లి నియోజకవర్గం నుంచి ఎంపీగా పోటీ చేసిన ఆయన అప్పట్లోనే అంతకు ముందే గవర సామాజిక వర్గం నుంచి రెండుసార్లు రాజ్యసభ ఎంపీగా ప్రాతినిధ్యం వహించడమే కాకుండా ప్రముఖ రైతు నాయకుడిగా పేరు పొందిన స్వతంత్ర పార్టీ అభ్యర్థి వివి రమణ గారు లాంటి దిగ్గజ నాయకుడిపై ఏకంగా 1,46,094 ఓట్ల భారీ మెజారిటీతో ఘన విజయం సాధించి లోక్సభ ఎంపీగా ఎన్నికైన తొలి గవర సామాజిక వర్గ నాయకుడిగా నిలిచారు. ఆ తర్వాత 1977లో జరిగిన ఎన్నికల్లో ఆంధ్రప్రదేశ్ బీజేపీ తొలి అధ్యక్షులుగా పనిచేసిన మరో దిగ్గజ నేత, ప్రస్తుత బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు పివిఎన్ మాధవ్ గారి తండ్రి, అప్పటి భారతీయ లోక్దళ్ పార్టీ అభ్యర్థి పివి చలపతిరావు గారిపై 35,936 ఓట్ల మెజారిటీతో మరోసారి విజయం సాధించిన అప్పలనాయుడు గారు 1980లో జరిగిన ఎన్నికల్లో విజయనగర రాజవంశీకులైన పూసపాటి ఆనంద గజపతిరాజు గారిపై కూడా 29,123 ఓట్ల మెజారిటీతో జయకేతనం ఎగరవేశారు. మొత్తం వరుసగా 3 సార్లు కూడా దిగ్గజ నాయకులపై విజయం సాధించిన అప్పలనాయుడు గారు ప్రచారంలో ఎక్కడా ఎప్పుడూ కూడా తన ప్రత్యర్థులపై పరుషంగా మాట్లాడడం కానీ వారిని కించపరచడం కానీ చేయకుండా ఎంతో హుందాగా వ్యవహరించి గౌరవప్రదమైన రాజకీయాలు చేయడం ఆయన గొప్పతనానికి నిదర్శనంగా నిలిచింది. గవర సామాజిక వర్గం నుంచి ఉడా చైర్మన్గా వ్యవహరించిన తొలి వ్యక్తిగా కూడా చరిత్రలో నిలిచిపోయిన అప్పలనాయుడు గారు ఆ సమయంలో కూడా ఎన్నో అభివృద్ధి పనులు చేసి ప్రజల మన్నన అందుకున్నారు. పలు కీలకమైన కమిటీల్లో సభ్యుడిగా ఉన్న అప్పలనాయుడు గారు తన ప్రాథమిక విద్యను మాత్రమే పూర్తి చేసిన, ఉన్నత విద్యని అభ్యసించకపోయినా ఎంతో చాకచక్యంగా ఎవరినీ నొప్పించకుండా అందరినీ ఒప్పిస్తూ తన పని తాను చేసుకుంటూ వివాదరహితుడిగా, అజాత శత్రువుగా పేరు తెచ్చుకున్నారు. అయితే 1984లో జరిగిన లోక్సభ ఎన్నికల్లో వరుసగా నాలుగోసారి కాంగ్రెస్ పార్టీ తరపున ఎంపీ అభ్యర్థిగా పోటీ చేసి తెలుగుదేశం పార్టీ అభ్యర్థి పెతకంశెట్టి అప్పలనరసింహం గారి చేతిలో ఎన్టీఆర్ గారి ప్రభంజనం కారణంగా ఓటంపాలయ్యారు. అయితే 1989 ఎన్నికల్లో కొణతాల రామకృష్ణ గారు కేవలం 9 ఓట్ల మెజార్టీతో పెతకంశెట్టి అప్పలనరసింహం గారిపై ఎంపీగా విజయం సాధించి రికార్డు సృష్టించిన సమయంలో ఆయన విజయంలో అప్పలనాయుడు గారు కూడా ఎంతో ప్రముఖ పాత్ర పోషించారు. అప్పలనాయుడు గారి రాజకీయ జీవితంలో కొన్ని ముఖ్యమైన ఘట్టాలని చెప్పాలంటే ప్రముఖంగా చెప్పుకోవాల్సినవి విశాఖ స్టీల్ ప్లాంట్ విషయంలో ఆయన తీసుకున్న చొరవనే చెప్పాలి. విశాఖ ఉక్కు కర్మాగారం ఆర్థికంగా విశాఖ అభివృద్ధి చెందడానికి, అలాగే అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా కొన్ని లక్షల మందికి ఉపాధి కల్పించడానికి కారణం అయ్యింది అంటే ప్రధాన కారణం అప్పలనాయుడు గారే. అలాగే కసింకోట వద్ద ఉన్న RECS ఏర్పాటు కూడా ఆయన చొరవతోనే జరిగింది. ఆ సంస్థ కూడా వేలాది మందికి ఉపాధి కల్పించడంతో పాటు అప్పటి నుంచి ఇప్పటి వరకు ఎన్నో గ్రామాలకి విద్యుత్తుని అందించింది. పెందుర్తిలో తొలి ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని, ఉన్నత పాఠశాలని, జూనియర్ కాలేజీని నెలకొల్పడంలో ఆయన ప్రధాన పాత్ర పోషించారు. అంతేకాకుండా విద్య ప్రాధాన్యత తెలిసిన వ్యక్తిగా ఆయన జిల్లా వ్యాప్తంగా ఎన్నో ప్రభుత్వ పాఠశాలలు ఏర్పాటు చేయడంలో కీలక భూమిక పోషించారు. ఆయన ఎంపీగా ఉన్న సమయంలో రాయలసీమ ప్రాంతానికి రైలు మార్గాన్ని ప్రతిపాదించడంతో పాటు రైతులపై ఆర్థిక భారం పడకుండా ఎరువుల్ని రవాణా చేసేందుకు రైల్వే వ్యాగన్లు ఇవ్వడానికి నిరాకరించడంపై అప్పటి ప్రధాని శ్రీమతి ఇందిరాగాంధీ గారికి లేఖ రాశారు. అంతేకాకుండా దేశంలో ఎంతో ప్రసిద్ధి చెందిన అనకాపల్లి బెల్లం ఉత్పత్తి రవాణాకి రైళ్లలో అదనపు వ్యాగన్లు కూడా డిమాండ్ చేసి ప్రాంత అభివృద్ధికి దోహదపడ్డారు. తాలూకా హెడ్ క్వార్టర్లో కాకుండా వేరే గ్రామాల్లో జూనియర్ కాలేజ్ పెట్టాలంటే అప్పట్లో ప్రభుత్వానికి 50,000 రూపాయలు విరాళం చెల్లించాల్సి ఉండేది. అయితే ఆ డబ్బు సమీకరించడానికి, ఆర్థిక సాయం చేయడానికి పెందుర్తి స్థానికుల్లో ఎవరికీ ఆ రోజుల్లో అంత అవకాశం లేకపోవడంతో అప్పలనాయుడు గారు అనకాపల్లి వర్తక సంఘం వారిని సంప్రదించగా వారు 25,000 రూపాయల విరాళం ఇవ్వడంతో మిగతా మొత్తాన్ని ఎలాగోలా సేకరించి సమీకరించి ప్రభుత్వానికి ఇవ్వడంలో నాయుడు గారు తీసుకున్న చొరవ కారణంగానే అప్పట్లోనే పెందుర్తిలో మాజీ ప్రధాని పివి నరసింహారావు గారు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో ఆమోదముద్ర పడింది. ఆ కాలేజ్ని సూపర్ స్టార్ కృష్ణ గారి చేతుల మీదుగా ప్రారంభించడం విశేషం. ఎమ్మెల్యేగా, ఎంపీగా ఉన్న సమయంలో కూడా గ్రామాల నుంచి ప్రజలు ఏదైనా ప్రభుత్వ కార్యాలయాల్లో పనుల కోసం వస్తే వారితో పాటు బస్సుల్లోనే అత్యంత నిరాడంబరంగా వారితో కలిసి ప్రయాణం చేసి సమస్యల పరిష్కారానికి కృషి చేసేవారు. ఆయనలో ఆత్మగౌరవం మరియు నిజాయితీ ఏ స్థాయిలో ఉండేవంటే 1946లో పెందుర్తికి అప్పటి తహసీల్దార్ గారు క్యాంపుకి రావడం జరిగింది. అప్పటికి మునసబుగా ఉన్న అప్పలనాయుడు గారిని తహసీల్దార్ గారు ఆయన కాళ్ళు పట్టడానికి ఒక మంగళని పంపమని చెప్పడం, దానికి నాయుడు గారు నిరాకరించడంతో అది మనసులో పెట్టుకుని నాయుడు గారిని ఆ అధికారి మునసబు బాధ్యత నుంచి సస్పెండ్ చేయడం జరిగింది. అయితే ఆ తర్వాత నాయుడు గారు కలెక్టర్ గారి దృష్టికి జరిగిన విషయాన్ని తీసుకువెళ్లి మరలా తన హక్కును కాపాడుకున్నారే తప్ప అహంకారంతో ఉన్న అధికారి అధికార దుర్వినియోగానికి మాత్రం తలొగ్గలేదు. 1946లోనే అప్పట్లో మహాత్మా గాంధీ గారు సింహాచలం పర్యటనకు రావడంతో ఆయన సమీకరిస్తున్న హరిజన్ నిధికి జేబులో ఉన్న ఒక్క రూపాయిని సమర్పించి ఆయనతో కరచాలనం చేసి అంతులేని ఆనందానికి లోనయ్యారు. 1955లో అధిక సంతానం కారణంగా ఆర్థిక ఇబ్బందులు పడుతూ ఉండడంతో తనకి ఎంతో సన్నిహితులైన ప్రముఖ నాయకులు తెన్నేటి విశ్వనాథం గారిని కలిసి ఏదో ఒక వాచ్మెన్ ఉద్యోగం ఇప్పించమని కోరారు. ఆ విషయాన్ని తెలుసుకున్న స్థానిక తహసీల్దార్ గారు ఎంతో ఉన్నత కుటుంబంలో పుట్టిన ఆయన ఈ విధంగా ఇబ్బందులు పడుతూ ఉండడం చూసి చలించిపోయి స్థాయికి తగని ఉద్యోగం వద్దని వారించి ఆయన్ని సొంతంగా కాంట్రాక్టులు చేసుకోమని ప్రోత్సహించారు. ఆయన రాజకీయాల్లో ఎంత గొప్ప స్థాయికి వెళ్ళినా కళాకారుడిగా మాత్రం నిరంతరం తన అత్యద్భుత అభినయ కౌశలంతో ప్రజల్ని చైతన్యపరచడమే కాకుండా వారి మనసుల్ని అమితంగా రంజింపజేసేవారు. 1953లో కొంతమంది మిత్రులతో కలిసి యువజన కళా సమితిని స్థాపించిన ఆయన వారిలో కళ్ళ పట్ల ఆసక్తిని పెంచారు. అంతేకాకుండా స్వయంగా తానే 1955లో ఒక బుర్రకథ బృందాన్ని ఏర్పాటు చేసి బుర్రకథలు చెప్పడంతో పాటు ఎన్నో సాంఘిక నాటకాల్లో నటించారు. అల్లూరి సీతారామరాజు, శ్రీకృష్ణ దేవరాయలు, యోగి వేమన, భక్త పోతన లాంటి పాత్రలు ఆయనకి ఎంతో గొప్ప పేరు ప్రఖ్యాతులు తీసుకువచ్చాయి. ఆ నాటకాలు వేయడం ద్వారా వచ్చిన ఆదాయాన్ని ప్రజాహిత కార్యక్రమాలకు ఉపయోగించి కళాకారులు సామాజిక బాధ్యత కలిగి ఉండాలని చెప్పడం కాకుండా చేసి చూపించారు. మంత్రిగా ఉన్నా, ఎంపీగా ఉన్నా కూడా తాను ధరించే పాత్రలకు అనుగుణంగా నప్పే దుస్తులు, విగ్గులు కూడా స్వయంగా తానే ఎన్నుకొని సమకూర్చుకునే నాయుడు గారికి కళ్ళ పట్ల ఉన్న గౌరవానికి సిసలైన గుర్తింపు వచ్చింది మాత్రం ఢిల్లీలో జరిగిన ఆల్ ఇండియా నాటకోత్సవ పోటీల్లో మహామంత్రి తిమ్మరసు నాటకంలో ఆయన వేసిన శ్రీకృష్ణదేవరాయలు పాత్రకి ఉత్తమ నటుడిగా అప్పటి భారత ప్రధాని ఇందిరాగాంధీ గారి చేతుల మీదుగా అవార్డుని అందుకున్నప్పుడే అని చెప్పాలి. అప్పటి నుంచి నాయుడు గారి గురించి ఎవరైనా ఇందిరాగాంధీ గారికి చెప్పాలంటే అనకాపల్లి ఎంపీ అని కాకుండా శ్రీకృష్ణదేవరాయలు గారి పాత్రలో నటించిన ఎంపీ గారని చెప్తే మాత్రమే ఆమె గుర్తుపట్టేవారంటేనే ఆయన నట సామర్థ్యం ఏ స్థాయిలో ఉండేదో మనం గ్రహించొచ్చు. అయితే ఎన్నో విజయాలు సాధించి తెలుగువారందరికీ గర్వకారణంగా నిలిచిన నాయుడు గారి జీవితంలో విజయాలు మాత్రమే కాదు, విషాదాలు కూడా ఉన్నాయి. అయితే ప్రజాసేవలో అంతులేని కీర్తిని తప్ప అనంతమైన ఆస్తిని ఆయన ఏనాడూ కోరుకోలేదు. అందుకే ఆయన ఆప్తుల్ని సంపాదించుకున్నారు కానీ ఆస్తులు సంపాదించుకోలేదు. ఆదర్శాలు పాటించారే తప్ప అవినీతికి పాల్పడలేదు. అందుకే ఆ మహామనిషికి ఆయన జీవించి ఉండగానే పెందుర్తి జంక్షన్లో 1993 నవంబర్ 6న ఆయన పుట్టినరోజు నాడే ఒక విగ్రహాన్ని నెలకొల్పి తమ అభిమానాన్ని చాటుకున్నారు ప్రజలు. 2016లో కసింకోట RECSలో కూడా ఆయన విగ్రహాన్ని నెలకొల్పారు. రాజకీయాలంటే ప్రజల్ని పరిపాలించడానికి కాదు, ప్రజలకు సేవ చేయడం కోసమని తన జీవితం అంతా భావించిన అప్పలనాయుడు గారు 1996 జూలై 25న అంటే ఆయనకి 71 ఏళ్ల వయసులో స్వర్గస్థులయ్యారు. ఆ సమయంలో పార్టీలకి అతీతంగా ఆయన ప్రత్యర్థి పార్టీల నాయకులు సైతం బోరున విలపించడం అందరినీ కలచివేసింది. కానీ రాజకీయాల్లో ప్రజా శ్రేయస్సే ధ్యేయంగా కష్టించిన వారికి, చరిత్ర సృష్టించిన వారికి ఎప్పటికీ మరణం లేదు. SRAS Appalanaidu గారు కేవలం ఒక కులానికో, ప్రాంతానికో, వర్గానికో పరిమితమైన వ్యక్తి కాదు. తెలుగువారందరూ ఆయన పాటించిన రాజకీయ విలువల్ని స్ఫూర్తిగా తీసుకోవాల్సిన వ్యక్తి. ఇంతటి మహానుభావుడి గురించి నేను తెలుసుకోవడంతో పాటు అందరికీ తెలియజేసే అవకాశాన్ని నాకు కల్పించిన దాడి రమణచిట్టి గారికి, అలాగే ఆంధ్రప్రదేశ్ శ్రీ గౌరీ గౌర సేవా సంఘం పాలకవర్గానికి ఈ అత్యద్భుతమైన వీడియో చేయడానికి నాకు సహకరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.